ఫిక్సి ఫ్లో లేడీస్ ఆర్గనైజేషన్ హైదరాబాద్ స్టైల్ తత్వ ఐదవ ఎడిషన్ ప్రకటించింది. ఇప్పుడు కేంద్ర ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ మద్దతుతో ప్రదర్శన. మహిళలు కలిసి వస్తే అద్భుతమైన విషయాలు జరుగుతాయని, అలాంటి అద్భుతమైన విషయం ఏమిటంటే ఫ్లో స్టైల్ తత్వ ఫెమినా మిస్ ఇండియా రెండు వేల ఇరవై మూడు Miss World top twenty finalist Nandini Gupta.
Tattva. But there, we are supported by a battalion of women behind us who've been working day in and day out.
Hyderabad చెందిన ప్రాచీన డ్ోక్రా కళను ప్రోత్సహించేందుకు ప్రత్యేక initiative ఫెమిలిస్ William ఏర్పాటు, సాంప్రదాయ కళను
I don't deserve.
India World twenty twenty-three.
ఆధునిక డిజైన్తో మిళితం చేయాలన్న లక్ష్యంతో ప్రదర్శన ద్వారా మహిళలకు, వ్యాపారాలకు మద్దతుతో పాటు సామాజిక అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు సమకూరుతాయని FLO Hyderabad chairperson ప్రతిభా కుంజా తెలిపారు.
She represented India at the seventy-second Miss World twenty twenty-five, held right here in Hyderabad, and placed
హైదరాబాద్ జూన్ తొమ్మిది.
అండి, ఫికీ ఫ్లో హైదరాబాద్ చైర్పర్సన్. ఈసారి స్టైల్ తత్వ ఎగ్జిబిషన్ అన్నది మనము ఎప్పుడు ఇది ఫిఫ్త్ ఇయర్ ఈసారి, and it's a very big humongous exhibition. Two hundred and five plus stalls వస్తున్నాయి. దీంట్లో మనకి అన్ని దగ్గర నుంచి pan India you'll have stalls from clothes, designer wear, jewellery, everything, silver, miscellaneous, you name it, we've got it. Food, gourmet food, అన్ని రకాలు మనం చాలా డిజైన్ క్యూరేట్ చేసి ఇది స్పెషల్ ఎగ్జిబిషన్ క్రియేట్ చేసాం. ఈసారి మనకి speciality, there are two biggest specialities. One, we got M S M E reimbursement at for this exhibition. So ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే ఎంఎస్ఎంఈ రిజిస్టర్డ్ ఉన్నారో, sixty vendors can get reimbursement from the government. This is the biggest advantage that we have got for Style Tatva this year. దీంతో పాటు మనకి ఇనిషియేటివ్ పెవిలియన్ అని ఒకటి పెట్టాం. ఈ ఇనిషియేటివ్ పెవిలియన్ లో మనము హ్యాండీక్రాఫ్ట్స్ అండ్ హ్యాండ్లూమ్స్, వీవ్స్ అన్ని ప్రమోట్ చేస్తాం. ఈ ఏరియా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ వీవర్స్ కి, ఈ హ్యాండీక్రాఫ్ట్ చేసే వాళ్ళకి ఇస్తాం. అండ్ డ్ోక్రా అన్నది ఈ ఇయర్ మా initiative, this is a speciality. ఒక స్పెషల్ పెవిలియన్ క్రియేట్ చేసాం. డ్ోక్రా ఆర్ట్ తోటి ఒక డాక్యుమెంటరీ చేసాం. The art is from Adilabad. It's a four thousand year old craft. మనం దాన్ని ప్రమోట్ చేస్తున్నాం ఈ ఇయర్. మనం డిజైన్ ఇంటర్వెన్షన్ చేసి లేటెస్ట్ డిజైన్స్, మనకి మార్కెట్ ఫ్రెండ్లీ డిజైన్స్ తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఆర్ట్ అన్నది చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు ఆర్టిస్ట్ ఆ ఏరియాలో. If you go to the villages, you will see వాళ్ళకి అసలు లైవ్లీహుడ్ కూడా లేదు. వాళ్ళకి ఆర్ట్ తప్ప వేరే ఏమీ రాదు. So that is the art we have created. వాళ్ళకి how to get better designs, how to create better designs మనం ట్రైనింగ్ ఇచ్చి, అక్కడ లోకల్ ఐటీడీఏతో కూడా మనం టైఅప్ చేసి we're working towards promotion of this art. So ఆ రోజు మనం we're releasing our catalogue with the latest designs that FICCI Flow has worked and put it together. And at the same time, we are releasing the documentary also. And for this special event, we have our Mayor Garu coming in as a chief guest and our national president coming in and Miss Jol- Dolly Jain coming all the way from Calcutta. This is an exhibition where our members have come together, అందరూ కలిసి చేసిన exhibition for women empowerment. ఎందుకంటే ఈ money what we earn from this, we empower women. దీంతో we run sessions for people.